Hi, అందరికీ నమస్తే. fresh finds channel కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇప్పుడు మనం మన జ్ఞానేంద్రియాలో ఒకటి అయిన కన్ను గురించి తెలుసుకుందాం. మనం కంటిని ఎలా జాగ్రత్త పడాలి, ఏమి తినాలి అనే వాటి గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది కన్ను సరిగ్గా కనిపించక స్పెక్స్ వాడుతుంటారు. ఎక్కువ చదవడం వల్ల, ఫోన్ చూడ్డం వల్ల, సిస్టమ్ చూడ్డం వల్ల కళ్ళకు బాగా స్ట్రెస్ అయ్యి చూపు బ్లర్నెస్ వస్తుంది. దానికోసం మనం స్పెక్స్ వాడతాం. స్పెక్స్ని దూరం చేసుకునే కొన్ని టిప్స్ ఇప్పుడు మనం ఇంట్లో ఉండే చేసుకోవచ్చు. ఇంకా లేట్ లేకుండా చూద్దాం. కొన్ని కారణాల వల్ల కంటి సమస్యలు వస్తాయి. అటువంటి పరిస్థితిలో కంటి సమస్యను నయం చేయడానికి కొన్ని ఇంటి నివారణలు ఉన్నాయి. మీ ఆహారంలో అరటి, చేపగుడ్లు, గింజలు, ఆకుకూరలు, బీన్స్ వంటి ఆరోగ్యకరమైన వాటిని చేర్చండి. ఎందుకంటే విటమిన్ ఏ, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, lutein, vitamin C, vitamin E కంటి చూపుకు అవసరం. శుభ్రమైన నీటితో కళ్ళను కడుక్కోవడం వల్ల కళ్ళు తాజాగా ఉంటాయి. ఈ టెక్నిక్ కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఈ సాంకేతిక కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు సిఓడి అందుబాటులో ఉంది. ధూమపానం మీ ఊపిరితిత్తులకు హానికరం మాత్రమే కాదు, ఇది కంటి చూపును కూడా తగ్గిస్తుంది. ధూమపానం గ్లాకోమా, కంటి శుక్లం వంటి కంటి సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. విటమిన్ ఏ ఎక్కువగా ఉండే క్యారెట్ తదితర ఆహారాన్ని రోజువారీగా తీసుకోవాలి. శీర్షాసన, త్రాటక ఆసనాలతో కంటిపై ఒత్తిడి తగ్గి చూపు మెరుగుపడుతుంది. సోంపులోని పోషకాలు జీర్ణక్రియనే కాదు, కంటి చూపులు మెరుగుపరుస్తాయి. అందుకోసం సోంపుతో పెనలిటీ తాగవచ్చు. బాదం పప్పు నానబెట్టి పేస్ట్లా చేసి పాలతో కలిపి తాగుతుంటే కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thanks for watching my video.